అధ్యక్షులు ఇక్కడ జేఏసీ అధ్యక్షులు మారం లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో రోజు ప్రతిరోజు ఒక్కొక్క పార్టీ నుంచి పిలిపించి రిలే నిరాధ్యక్ష చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా తనకు ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సభ్యులందరూ కూడా జేఏసీ కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మా పార్టీ వంతు వచ్చింది కాబట్టి మా పార్టీ నాయకులు వేముల సంజీవ గౌడ్ గారు, అదేవిధంగా బొట్టు సూరి గారు, అదేవిధంగా మహేష్ గారు, మధు సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, వీరు ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావంగా మా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పక్కి నరసింహులు గారు, నేను నేను మల్కాజ్గిరి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని ఇక్కడికి సంఘీభావంగా తెలియజేసుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. మేము చూస్తూ ఉన్నాం, గత పది సంవత్సరాల నుండి ఈ రోడ్డును మూసివేసి ఏదో నాలుగు పిల్లలు లేపినరు, పని ఎక్కడిదక్కడనే వదిలిపెట్టినారు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్న స్థానికులకు, మాలాంటి వాళ్ళకి కూడా మేము ఇక్కడ నుంచి ఇక్కడ భోగారము, కీసర వెళ్ళాలన్నా, ఇక్కడ అదేవిధంగా మేము పాత రోడ్డు నుంచి మేము ఇక్కడ భువనగిరి వెళ్ళేవాళ్ళం. ఇవన్నీ ఇబ్బందులు ఈరోజు గల్లీ గల్లీ తిరుగుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఇది బాధాకరమైన పరిస్థితి. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ జేఏసీ నాయకులు కూడా వాళ్ళు ఎంతో కష్టించి ఈ ప్రాజెక్ట్ని తొందర చేయాలని వాళ్ళు సంకల్పించారు. ఈ ఇక్కడ ఉన్న నేను బక్క నరసింహ గారి ఇష్యూని మా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా సెంట్రల్ రైల్వే మంత్రి దృష్టికి తీసుకుపోతాం. ఇంకో నేను తెలియజేస్తా ఉన్నా, నేను ఇప్పుడు మారం లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా అన్న మర్చిపోయినా సారీ, మా బండా శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ ఎంపీపీ గారు, వాళ్ళ నాయకత్వంలో మేమందరం general manager South Central Railway గారికి వెళ్ళి ఈ సమస్యని విన్నవించి, దీనికి ముఖ్యంగా జనరల్ మేనేజర్కే పవర్ ఆఫ్ అథారిటీ ఉంటుంది. ఇది ఆయన వద్దకు ఈ సమస్యను తీసుకొని పోతాం. ఇందాకనే మేము కార్లో వస్తాం, నరసింహన్న గారు జనరల్ మేనేజర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది సమస్య చెప్తే. కాబట్టి అయితే మేము కూడా, నేను నరసింహన్న గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ స్థానిక నాయకులు వచ్చినా కూడా మా ఎంబడి మేము, ఎందుకంటే మాకు కొన్ని సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒక పని చేయించుకుంటే అందుకు పార్టీలు వేరే కావచ్చు, వ్యక్తిగతంగా ఇక్కడ మాకు సమస్య ఉంది. ఆ సమస్య మీద డబ్బులు రిలీజ్ చేయాలంటే ఈరోజు ఎవరి చేతిలో పవర్ లేదు, ముఖ్యమంత్రి గారి చేతిలో పవర్ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తాం. అక్కడ వేం నరేందర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వానికి ఆయన అధికార ప్రతినిధిగా, ఆయన అడ్వైజర్గా ఉన్నాడు కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఈ సమస్య తొందరగా పరిష్కారం అయ్యే విధంగా, ఎందుకంటే మా మేము చూసాం, ఇదే కాదు మా ఉప్పల్లో కారిడార్ ఏదైతుందో నారపల్లి నుంచి ఉప్పల్ వరకు ఆ కారిడార్ కూడా ఇదే విధంగా గత ఏడు సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారిపోయినారు. సమస్య అది కూడా ఇదే ఇదే విధంగా ఎక్కడ వేసినా గొంగడ వేసినట్టే ఉంది. మేము ఎన్నోసార్లు కూడా ఈ టీవీ ఛానల్స్ అన్ని పిలిపించి ధర్నాలు కూడా చేసినాం, అయినా కూడా కొలికి రాలేదు. ఈ మధ్యనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైల్వే ఆర్ఎన్బి మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా ఈ రెండు నెలల్లో వర్క్ స్టార్ట్ చేస్తా, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ కారిడార్ చేస్తా అని తెలియడం జరిగింది. దా అదేవిధంగా ఈ కారిడార్ని కూడా మళ్ళీ కూడా మనం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి కూడా పోదాం. ఎందుకంటే ఇది స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అంటుంది. ఇప్పుడు ఆ రైల్వే వాళ్ళది అయిపోయింది. ఇప్పుడైతే బడ్జెట్ అలొకేషన్ చేయాలనో అలొకేషన్ చేసేది మన రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి వేం నరేందర్, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకొని పోదామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మా పూర్తి సహాయ సహకారం మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీకు ఎల్లవేళ్ళ అండదండలు ఉండి మేము ఈ పని పూర్తయ్యే వరకు మీతో ఉంటామని తెలియజేసుకుంటూ దీక్షలో కూర్చున్న వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.